తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుండెల్లో గుబులు రేగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, పదిహేను ఏళ్ళు చంద్రబాబు గారితో కలిసి ఉంటాము, పదిహేను ఏళ్ళు ఇంకా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటారు, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో పనిచేస్తాము అని గతంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు. అట్లాగే దానిపైన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు స్పందించలేదు. పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటాం ఇట్లాగే ఏవి కూడా దానిపైన స్పందించలేదు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు లోకేష్ బాబు గారు ఏమొచ్చి ఇప్పుడు అన్నీ కూడా తానే ఇప్పుడు ఉంటున్నటువంటి ప్రభుత్వంలో ఉంటున్నటువంటి పాత్ర అయింది. మోడీ గారితో మాటలు కావచ్చు, లేకపోతే ఇతర నాయకులతో కలవటం కాకపోవచ్చు, ఇతర రాష్ట్ర నాయకులతో కలవటం, ఇతర ముఖ్యమంత్రులతో కలవటం, ఇట్లాంటివన్నీ కూడా ఆయన ప్రధాన పాత్ర భూమికి పోషిస్తున్నటువంటి పరిస్థితి లోకేష్ బాబు. అయితే ఆయన ఇప్పుడు తాజాగా చెప్పినటువంటిది ఏంటి, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎన్డీఏకి మేము సపోర్ట్ చేస్తాము, ఎన్డీఏకి మద్దతు ఇస్తాము, కలిసి మేము పనిచేస్తాము అని చెప్పినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా మటుగా వీళ్ళ ముగ్గురిని కూడా మూడు పార్టీలను విడదీయాలి అనేటటువంటి ప్రయత్నానికి గండిపడేటటువంటి పరిస్థితి ఏర్పడినటువంటిది అనుకోవచ్చు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అయితే ఒకటి పాయింట్ ఐదు శాతంతో తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో విడిపోయి పోటీ చేశారు, మూడు పార్టీలు కూడా విడివిడిగా పోటీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో గెలిచింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చూస్తే మూడు పార్టీలు కలిసి పనిచేశాయి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ. వాళ్ళు అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. అయితే ఇప్పుడు అదే క్రమంలో లోకేష్ బాబు గారు చేసినటువంటి ప్రకటన, రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎన్డీఏకు మద్దతు ఇస్తాము, మద్దతు తెలు తలుపు తెలుపుతాము అనేటటువంటి ఆయన చెప్పటం ఇప్పుడు వైసీపీకి ఒకంత నష్టం చేకూరుతుంది, వైసీపీ గుండెల్లో రైలు పడుగు పరిగెడుతున్నాయి అని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదు. నమస్తే.